Hi friends, welcome to Mangamma palleturi muchatlu. ఈ రోజు వీడియో ఏంటంటే మంగమ్మ సంసారం పార్ట్ సెవెన్. హాయ్ దోస్తులు, welcome to Mangamma palleturi muchatlu. ఈ రోజు వచ్చేసి మంగమ్మ సంసారం పార్ట్ సెవెన్. చూడండి, మా వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అవును దోస్తులు, చాలా రోజులైంది వీడియో చేయక, ఏమనుకోవద్దు. మా వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, కల్పిత పాత్రలు మాత్రమే. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. రోజీ బేటా, ఏమైనా తాగుతావా, తింటావా, కాఫీ తాగుతావా? అచ్చా, నాకేం వద్దు అచ్చా. అయ్యో, ఏం తినకుంటే ఎట్లా? తిను రోజీ, ఏమైనా తాగు. ఎట్లా బక్క చిక్కిపోతున్నావు చూడు. నేను ఉదయం కాఫీ తాగినా మళ్ళీ కూడా తాగుతా నీతో పాటు. కాఫీ తేపమ్మా. గౌరీ, కోల్డ్ కాఫీ తీసుకుని రా మా ఇద్దరికి, నేను రోజు తాగుతాం. ఏంటి, మా అత్తయ్య ఎక్కువ తినాలనుకుంటే మా అత్త ఉండే కొద్ది బర్రెలాగా తిని బర్రెలాగా లావైపోతుంది. అమ్మో, నేను ఎట్లా చేస్తానో ఏమో. అందుకే నా స్వప్నకు మా అత్తయ్య అంటే చిరాకు వస్తుంది. నిజం ఇట్లా తింటే ఎట్లా? నీకేం కావాలన్నా చెప్పు బేట, తిందాము. ఏ కావాలన్నా చేసి పెడతాలే, మీ అక్క ఉంది కదా. అబ్బా అబ్బా, నాకు ఆకలి పడేస్తుంది, కడుపులో పేగులు కూడా కూడా అంటుంది. అబ్బా అబ్బా, ఎంతసేపు తీసుకొస్తాడో ఏమో. అచ్చా, ఏందా సౌండ్? అదే ఏం లేదులే, నా కడుపులో ఆకలి వస్తే పేగులు అరుస్తున్నాయి కానీ నా ఎవరికైనా అలానే అనిపిస్తుంది. నువ్వు ఇంకా పిచ్చా పిచ్చా అంటున్నావు, అంతేలేవే. ఇదిగోండి అత్తయ్య, కోల్డ్ కాఫీ అడిగారు కదా, కోల్డ్ కాఫీ తాగండి. వీళ్ళకి చూడు ఎంత బలుపు, మా అత్తయ్యకి ఈమెకు రోజుకి ఎంత బలుపు. Thanks అని కూడా చెప్పలేదు. వీళ్ళిద్దరు అత్త కోడలే కదా, కోడలు తగిన అత్త, అత్త తగిన కోడలు వీళ్ళిద్దరు. నాకెందుకు కోల్డ్ కాఫీ కోల్డ్ కాఫీ అంటారు. ఇంత చల్లగా ఉన్నప్పుడు ఎవరైనా కోల్డ్ కాఫీ తాగుతారా దోస్తులు? చూడండి, మా అత్తయ్య కోల్డ్ కాఫీ కోల్డ్ కాఫీ అని తాగుతుంది. నోరు పట్టకపోతే అప్పుడు అర్థమవుతుంది నాకు. మమ్మీ, మీరేం తాగుతున్నారు? నాకు కూడా కావాలి. ఆ బిడ్డ, నీకు కూడా కావాలా? కూర్చోపోడా, రోజు కాడ కూర్చోపో, నేను తెప్పిస్తా వదింతో. రోజు దగ్గర వద్దు మమ్మీ, నేను నీ దగ్గర కూర్చుంటా. సోఫా బాగుంది మమ్మీ. అవును, వచ్చినప్పటి నుంచి అడుగుదాం అనుకున్నా. ఎంత ఇది దీని కాస్ట్? అదే బిడ్డ, ఈ షాప్ వచ్చేసి నాకు ఒక్కదాని కోసమే తీసుకున్నా. ఎందుకంటే మనం రీచ్ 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 వాళ్ళం కదా మనము, అందుకోసం అనేసి నేను తీసుకున్నా. ఇది ఎవరిని కూర్చోబెట్టుకొని ఎవరిని ఇవ్వను. నా ముందు ఎవరైనా కూర్చున్నా నేను ఒప్పుకోను. ఇది నా కోసము సోషల్ సోషల్గా మా అయ్య నాకు డబ్బులు ఇచ్చి దాంతో కొనుక్కున్నాను. అందుకే నాది ఇది, నా ఆస్తి ఇది. అందుకే ఇది వచ్చేసి అక్షరాల డెబ్బై వేలు పెట్టి కొన్నాను నేను. మా నాన్న వాళ్ళు రీచ్ కదా, రీచ్, అందుకని నేను కొనుక్కున్నా. ఓ గౌరీ, లోపల ఇట్లా రా, నా కూతురు కూడా కోల్డ్ కాఫీ కూల్డ్ కాఫీ తీసుకొని రా, తాగుతుందంట తను కూడా. నాకు ఇదే పని అయిపోయింది, ఇలా కాఫీలు వేయడము చేయడము. తాగండి, తాగి సావండి. ఈరోజు మీ గొంతు పట్టుకోవడం ఖాయం. నేను మిమ్మల్ని చూసి నవ్వుకోవాలి లోపల లోపల. ఖచ్చితంగా దీన్ని నవ్వుకొని తీ- తీరాలి. ఇంత చల్లగా తాగుతారా వామ్మో, నాకెందుకు వీళ్ళు ఏమైనా అరుస్తున్నాను. కాసేపు నేను సంబరం చేసుకుంటాను. మంచి పని జరిగింది, స్వప్న వాళ్ళ ఇంటికి వాళ్ళ అన్నకు రాఖీ కట్టనికి వెళ్ళింది. మంచి పని జరిగింది. లేకపోతే తనతో కూడా ఎంత చేపించుకుందరో పాపం. తను మిషన్ కుట్టి కుట్టి అలసిపోయింది కదా. రెండు రోజులు తా- సర్లే పాపం, రెస్ట్ తీసుకునే తనను. తాగు బిడ్డ, తాగండి, తాగు రోజు తాగండి, బాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఏమైంది మా అత్తయ్యకు? ఆహా, దగ్గుతుంది. లేకపోతే ఏంటి నా తెమ్మ తేప గౌరీ అని నాకు చెప్పేది మా అత్తయ్య. ఏంటి వీళ్ళ ఫేస్ ఇలా ఉన్నాయి ముగ్గురి ముగ్గురికి ఇట్లా ఏమైంది? కోల్డ్ కాఫీ తాగారు కదా, దాని మహత్యం ఎలా ఉందో ఇప్పుడు అడుగుతాను. ఏమైనా తేవాలా అని అడుగుతాను. అత్తయ్య, ఈరోజు ఏమైనా చికెన్ తెప్పించాను మీ అబ్బాయికి చెప్పి. చికెన్ పులుసు పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందో. బోటి కూర కూడా తెస్తాను నీ కొడుకు తెస్తే వండుకొని తిందాం మటను బోటి కర్రీ అన్నీ తీసుకొని వస్తా అంట. బగారన్నం కూడా వండుతున్నాను నేను ఈరోజు. ఏంది వీళ్ళు ఎవరిని పిలిచినా పలకట్లేదు, ఉప్పకట్లేదు, తప్పకట్లేదు. ఏమి కళ్ళాము ఇట్లా తిప్పుతుండ్రు, మూతలాము చిన్నగా చేసిండ్రు. ఏమైంది? ఉండు, రోజుని అడుగుతాను. రోజీ, నీకేమన్నా కావాలా? ఏమైనా వంట వెరైటీగా చేయాలా? ఫ్రెంచ్ ఫ్రై లేకపోతే పానీపూరి అలాంటివి ఏమైనా చేయాలా? చెప్పండి, చేస్తాను. నాకు తెలుసు, ఈ రోజు వీళ్ళ గుడ్డు పట్టకపోయింది. ఏమి పనిదానా, నీకు చికెన్ కావాలా? ఉండే, నీ మాటలు నాకు అర్థం కానట్టే ఉంటాను. చూస్తాను, నీ ముందు తెచ్చుకొని తింటుంటే ఏం చేస్తారో చూస్తా. అయ్యో అత్తయ్య, నీకు చికెన్ వద్దా? కిచడి కావాలా? సరే సరే, నీ చికెన్ నీ బదులు కూడా నేనే తినేస్తానులే. ఒక పూటకు దాపెట్టుకొని తింటాను, ఏం పర్లేదు. నీకు కిచడి ఏమో చేస్తా చేస్తా, ఓకే ఓకే, ఏం భయపడక అత్తయ్య, నేనున్నాను కదా నీ కోడల్ని. అట్లా కాదు, అది కాదు, నాకు తింటా. ఏంటి, మీకు కిచడి కూడా వద్దా? మీరు తినరా ఈరోజు? సరే సరే, నేను వెళ్ళి కిచెన్లో చేసుకొని నేను తినేసి వస్తానులే. పాపం మీకేమో వద్దనిపిస్తుంది బాగా. రోజీ, నీకు కూడా వద్దా చెప్పు? నేను నీకు కూడా వద్దా చెప్పు? మిమ్మల్ని చూస్తుంటే ఈరోజు తినేటట్లేదులే. సరే సరే, బాయ్ బాయ్. నేను మంచిగా తినేసి మంచిగా తిని వచ్చేస్తా మీ దగ్గరికి. నెక్స్ట్ కలుసుకుందాం, మీ ఇద్దరు మీ అందరితో మాట్లాడతా. వెళ్తున్నా నేను కిచెన్లోకి.
చాలా బోటి కూర మంచి కుదిరినాయి. అయ్యో, నాకు చికెన్ తిందామంటే నా కోడలు తిందామనుకుంటే నా కోడలు నన్ను ఇట్లా చేస్తుంది. రోజు నువ్వు మాట్లాడు. మమ్మీ, నా కూర నాకు కావాలి, నాకు చాలా ఇష్టం మమ్మీ. అందుకే నేను కోళ్ళు కాఫీ వద్దు అని చెప్తే వినవు కదా అత్తయ్య నువ్వు. అరే మంగా, ఏం చేస్తున్నావే? బాగున్నావా? నేను వచ్చాను చూడు. ఏంది మంగ పత్తికాయలాగా వాగే మంగ ఏంటి ఇట్లా అయిపోయింది? గులు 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 అంటుంది ఏంది? అర్థం కావట్లేదు. ఏంది వీళ్ళిద్దరు ఎవరు అలా బిగిసుకుపోయి కూర్చున్నారు? ఏంది మంగ కూర్చోమని కూడా అనట్లేదు. నీ దగ్గర వచ్చి కూర్చుంటా ఉండు. నీకు ఫస్ట్ నుంచి ఇదేమి అతి ప్రేమ ఎక్కువ. వచ్చి కూర్చోమంటున్నా, వస్తున్నా వస్తున్నా కూర్చుంటా. ఏంటి ఇది? నా నా సోఫా అంటే నువ్వు వచ్చి కూర్చొని ఉంటావా? ఏంటి షాప్ ఇది? ఏంటి మెంటలా మంగమ్మకేంటి వచ్చి నన్ను కూర్చొని చెప్పిందంత అంటుంది. అబ్బా నా మాట విరిగిపోయారా దేవుడా. రాకున్నా సరిపోయి మంగ కాడికి దుబ్బ మంగ. అయ్యో, ఈ కొత్త ఎంట్రీ ఎవరు? ఇప్పుడు నా ప్రాణానికి ఎంట్రీ తోడైందా? ఏంటి పడుకొని బండలు చూస్తుంది ఎట్లా? ఆంటీ ఆంటీ, ఏంది పడుకొని మీరు అట్లా చూస్తున్నారు? నేను పడుకోలేదమ్మా, నువ్వెవరో కానీ కొంచెం హెల్ప్ చేయండి. ఆ మంగ దుబ్బ మంగ ఉందిగా, నన్ను దొబ్బేసి ఆ పొరపాటున సోఫాలో కూర్చుందమ్మా. ఆమె డిష్ అమ్మని తన్నేసింది నన్ను. దిమాక్ బాగా చేసింది. ఆమె సోఫాలో ఎవరిని కూర్చొని ఏదో తెలియక పోయి కూర్చుని తన్నేసుకుందాము. వామ్మో, నేను ఇది చూడలేకపోయిన విచిత్రం. చూసింటే ఎంత బాగా తని తీర పుట్ట నిన్న నేను నవ్వుకొని ఉండేదాన్ని. అయ్యయ్యో, తెలియకున్నదాము. నువ్వెవరో కానమ్మా, చాలా thanks అమ్మా, సో మచ్ అమ్మా. అసలు ఎవరు అంటే ఈ ఇంట్లోకి వచ్చారు మా ఇంట్లోకి మీరు? ఏం జరిగింది? జరిగింది మీరు నేను ముందే మన సబ్స్క్రైబర్ నేనంటే చాలా ఇష్టం, పక్కన జరగండి. నా గురించి కామెంట్ చేస్తారు నా ఫ్రెండ్స్ అందరూ, నా దోస్తులు వాళ్ళందరూ.
నా ఫ్యాన్స్ అందరూ జగన్. ఏంది మా అత్తయ్య దీనికి ఏం రోగం వచ్చింది? మా ఇద్దరి పక్కకు దొబ్బేస్తుంది అంటే మేము సబ్స్క్రైబర్లకు మేము పనికిరామా? మేము కూడా ఫ్యాన్సే కదా వాళ్ళకి. బాగా మమ్మల్ని కూడా చూసుకుంటారు బాగానే వాళ్ళు. ఓ ఈ దుబ్బ మంగమ్మనే చూసుకుంటారాము. నేను కూడా ఇష్టమే ఉంటుంది కదా దోస్తులు. మీకు నచ్చితే మా వీడియోని చూసి ఎవరంటే మీకు ఇష్టమే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూడండి ఎలా అంటుందో మా అత్తయ్య నన్ను. చూడండి ఈ గొంతు పట్టుకొని ఎట్లా ఉన్నారు వీళ్ళు. ఏమి మంగ, ఎందుకు నన్ను దొబ్బేసావు చెప్పు? నీ పక్కన కూర్చున్నావు, ఎంత ప్రేమతో వచ్చి కూర్చుంటే ఎందుకు దొబ్బుతున్నావే? చిన్నప్పటి నుంచి మనం ఎలా ఉన్నామో నీకు తెలియదా? ఏ ఆంటీ మీరేం బాధపడకండి, ఇట్లా రాండి నేను చెప్తాను మా అత్తయ్య ఎందుకు ఇట్లా చేసిందో. తను ఇప్పుడు మాట్లాడలేరు, వాళ్ళు ముగ్గురు ఎవరు మాట్లాడలేరు. ఇట్లా రండి నేను చెప్తా. అవును, ఇంతకు నువ్వెవరమ్మా చెప్పు? అసలు నువ్వెందుకు పక్కకు రమ్మంటున్నావు? నువ్వెవరు? నేను లేపినావు ట్యాంక్స్ లేపినందుకు. అయ్యో అలా కాదంటే, నేను ఈ మంగ మంగత్త ఉంది కదా వాళ్ళ కోడలే నేను. మంగమ్మ కోడలు ఏంటో చూడముచ్చటి ఉన్నావమ్మ, చాలా బాగున్నావు. సరే సరే పద, ఏంటో చెప్పు నాకు. ఆంటీ మా అత్తయ్య అలా నెట్టి పడేసినందుకు ఏమనుకోవద్దు, మా అత్తయ్య ఏమనుకోదు, క్షమించండి. అది ఎందుకంటే మా అత్తయ్య నేను దొబ్బేసింది. అది మా అత్తయ్య పుట్టింటోళ్ళు పెట్టారంట, ఇచ్చారంట డబ్బులు. ఆ డబ్బులు వాళ్ళ గుర్తింపుగా ఈ సోఫా కొన్నది. ఆ సోఫా మీద ఎవరిని కూర్చోబెట్టుకోదు. ఎవరు కూర్చున్నా అని తను చూసినప్పుడు ఒప్పుకోదు, గొడవే గొడవ, దెబ్బలాడుతుంది బాగా. మా అత్తయ్యకు ఆ సోఫా మీద ఎవరైనా కూర్చున్నా అని కోప్పడుతుంది. అందుకే నేను ఎప్పుడైనా సరిగ్గా మా అత్తయ్య లేనప్పుడు కూర్చొని చూస్తా. మా అత్తయ్య ఉన్నప్పుడు నేను కూర్చోను, ఏమి ఎరగట్టు ఆ మంచం మీద కూర్చున్నా అని ఏమందు, కానీ ఆ సోఫాలో కూర్చుంటే వస్తుంది ఎక్కడ లేని మంట కోపం మా అత్తయ్యకు. అవునా, నాకు తెలియకపోయి కూర్చున్నాను కదే, ఇది చిన్నప్పుడు దోస్తుగా అన్నట్టుగా చేశాను. ఓ అమ్మో, వాళ్ళ అమ్మగారి ఇచ్చిన సోఫా అయితేమి, వాళ్ళ నాన్న ఇస్తేమి, కూర్చుంటే అరిగిపోతుందా తరిగిపోతుందా? చూడు రెండు చేతులు పెట్టి అడ్డంగా పెట్టుకుంది, నడుము కూర్చుంది సోఫాలో. అయ్యో రామ, నాకు తెలియక దొబ్బి పడేసింది. ఉండే మంగాన్ని కథ చెప్తా. మాకు కూడా వేడి నీళ్ళు పెట్టు, మేము కూడా గొంతు పట్టుకపోయింది కదా, అందుకని తొందరగా చెయ్యి వదినా. అక్క త్వరగా నాకు గీజర్ ఆన్ చేసి పెట్టు, మూడు బాత్రూమ్లు ఉన్నాయి కదా, ముగ్గురు వెళ్తామక్క, త్వరగా స్నానం చేసేస్తాము. అక్కడ వేడి నీళ్ళలో ఉప్పేసి చెయ్యక్క, మా గొంతులు బాగా అవుతుంది ప్లీజ్ అక్క. సరే సరే మీరు ముగ్గురు వెళ్ళండి బాత్రూమ్, నేను ఆన్ చేసి పెట్టేసేసాను. మీరు వచ్చేటప్పుడు వేడి నీళ్ళు చేసి పెట్టాను. కుక్కలు ఇచ్చి గరగర చేసుకుందరు, తర్వాత గొంతు బాగవుతుంది. మేము ముందే చెప్పారు కోల్డ్ కాఫీ వద్దు, చల్లగా ఉంది, బయట వర్షం పడుతుంది. మీరు నా మాట వినిపించుకొని ఏం చేస్తున్నావు? వెళ్ళండి వెళ్ళండి, సరే సరే పోండి. ఆంటీ ఇప్పుడు మా అత్తయ్య వచ్చేటప్పుడు కూర్చొని కాసేపు ముచ్చట్లాడదాం పదా.
అయ్యో మీ అత్తయ్య వచ్చి నన్ను పడేసిందమ్మ, ఇందాక మళ్ళీ పడేసిన నాటములు ఉండద్దు.
అయ్యో ఆంటీ, మా అత్తయ్య చెరుకు ఒక గంట పట్టుద్ది, దా కూర్చొని మాట్లాడుకున్నాం. ఎట్లా పరిచయమా మా అత్తయ్య నీకు? ఏమో నాకు కొంచెం వివరంగా చెప్పండి ఆంటీ. చిన్నప్పటి నుంచి ఇట్లానే ఉండేదా మా అత్తయ్య? తిండి పోతులాగా బాగానే ఉండేది చెప్పు.
సరే నువ్వు చెప్పినావు కాబట్టి పదమ్మ, నువ్వు సాంప్రదాయంగా బాగున్నావు, పద కూర్చున్నాంపా.
చెప్పండి ఆంటీ.
మీ అత్తయ్య తక్కువ ఇంకా చిన్నప్పటి నుంచి ఇట్లనే మొద్దుగా దుబ్బగా ఉండేది. పొట్ట ముందుకు పెట్టుకొని డుగడుగా ఏ ఏది రన్నింగ్ రేస్ కానీ ఏది పెట్టినా కానీ తను ఫస్ట్ వచ్చేదే కాదు, నేనే ఫస్ట్ వచ్చేదాన్ని స్కూల్లో. తను ఎప్పుడు తిండి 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 వినే ఉంటుంది. ఆ మంగ నడిచేటప్పుడు తన మంగ నడిచినట్టు అనిపించదు, తన పొట్ట నడిచినట్టే అనిపిస్తుంటుంది అందరికి కూడా. చాలా మంది స్కూళ్ళల్లో మస్తుగా నవ్వేటోళ్ళు తనని చూసి. ఇప్పుడు ఈ అదే పొట్ట తీసుకొని తిరుగుతూనే ఉంది. ఎవరు తిండి పిచ్చి తగ్గిందా లేదా మీ అత్తయ్యకు?
ఆంటీ లేదా ఆంటీ, ఇంకా ఎప్పుడు తిండి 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 అని. దాని తర్వాత ఇప్పుడు వాళ్ళ అన్న కూతురు వచ్చేసింది, తన కూతురు ఉంది. మాకు నేను వంట చేయడమే అసలు. ఎట్లా నా తోడుకోళ్ళగా ఉండే, తను వెళ్ళిపోయింది. రాఖీ పున్నాం కదా, వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టేసి వస్తా అని చెప్పి వెళ్ళింది. నేనున్నాను, నేను చేసి పెడుతున్నాను.
అవును, మీ ఆడబిడ్డ మీ ఆయనకు మీ మధ్య భావన వాళ్ళ కట్టిందా రాఖీ? ఇద్దరు అన్నలు ఉన్నారు కదా, దానికి కట్టిందా అది?
కట్టిందంటే ఉదయాన్నే కట్టేసింది. తర్వాత తర్వాత మా తోడుకోళ్ళు వచ్చేసి ఊరికి వెళ్ళిపోయింది, తిన ఉండిపోయినారు. మేము ఇప్పుడు ఎందుకు అట్లా కొంటుందంటే అంటే బయట వర్షం పడుతుంది కదా, అందుకనేసి నేను కాఫీనో టీ చేసుకొస్తా అంటే లేదు లేదు కోల్డ్ కాఫీ చల్లగా ఉండాలి అన్నారు. ఎందుకంటే మనం రీచు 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 అంటారు మా అత్తయ్య, అందుకే వాళ్ళు అడిగిన కాబట్టి నేను ఇచ్చాను. ముగ్గురికి గొంతు పట్టుకుంది. నేనేం చేయాలంటే ఇవ్వకుంటే ఒక కోపం, ఇస్తే ఇలా చేస్తున్నారు.
అలానా? అంతేలే, మీ అత్తయ్య ఎప్పుడు అంటేనే చేస్తుంటుంది, ఎప్పుడు వివరంగా చేస్తుంటుంది. మీ అత్తయ్య ఫస్ట్ నుంచి ఎట్లానే ఉంటుందమ్మా, నాకు తెలుసు కదా మీ అత్తయ్య గురించి నాకు.
ఆహా తెలుసులే అత్తయ్య, నెక్స్ట్ మాట్లాడుకుందాం అన్నీ. ఇంకా దోస్తులు మా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నా పింక్ సోఫా ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఎందుకంటే మేము ముందే రీచ్ రీచ్ ఫ్యామిలీ కదా మాది. మా అత్తయ్య మాట్లాడలే కానీ దోస్తులు, మా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ దోస్తులు, నెక్స్ట్ వీడియో మంచి మంచి సిరీస్ మంచి మంచి కామెంట్స్ వస్తాం. ఓకే బాయ్ దోస్తులు. అయ్యో నేను కూడా చెప్తా చెప్తా. బాయ్ దోస్తులు, మా వీడియో లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్. ముందు నాకు నా సోఫా గురించి కామెంట్ చేయండి దోస్తులు.